హాయ్ అండి, welcome back to my channel. ఇంకా మ్యాడీ ఫోన్ చేస్తాడు మధుకి. మధు నిన్ను కలవాలి అర్జెంటుగా పలానా ప్లేస్కి రా అనగానే మధు వస్తుంది. ఇంకా మధు మ్యాడీ ఇద్దరు కలిపి ఐస్ క్రీమ్ బండి దగ్గరకు వస్తారనమాట. ఇంకా మ్యాడీ చాలా కోపంగా ఉంటాడు మధు మీద. ఇంకా మధు అడుగుతూ ఉంటుంది, ఏంటి మ్యాడీ ఇంత కోపంగా ఉన్నావు, అయినా కూడా ఇక్కడికి తీసుకొని వచ్చావేంటి అనేసి అడుగుతూ ఉంటే, నేను నీతో ఎప్పుడు మాట్లాడాను అనేసి మ్యాడీ అడుగుతాడు. రెండు రోజుల క్రితం మాట్లాడావు, మనం చిన్ని గురించి మాట్లాడుకున్నాం కదా, చిన్ని గురించి ఒక మేడంని కలిసాము, మనం ఆ మేడం అడ్రస్ ఇచ్చారు, ఇంకా అంతే, అప్పటి నుంచి మన ఇద్దరం మాట్లాడుకోలేదు, కలవలేదు అని చెప్పేసి ఇంకా మధు మ్యాడీకి చెప్తూ ఉంటే అప్పుడు మ్యాడీ అంటూ ఉంటాడు, నేను చిన్ని కోసం వెతుక్కుంటూ బిజీగా ఉన్నాను, నువ్వు మేడం గారు ఇచ్చిన అడ్రస్కి వెళ్ళావా, అసలు నేను ఫోన్ చేయకపోయినా నువ్వు నాకు ఫోన్ చేయాలి కదా, మరి నువ్వు ఎందుకు చేయలేదు అని చెప్పేసి ఇంకా మధు మీద మ్యాడీ కోప్పడుతూ ఉంటే అప్పుడే మధు చెప్తూ ఉంటుంది, నువ్వు చాలా కోపంగా ఉన్నావు, అదిగో పక్కనే ఐస్ క్రీమ్ ఉంది కదా, పద ఐస్ క్రీమ్ తింటూ చల్లబడదాము, అప్పుడు ఏం జరిగింది ఏంటి నేను చెప్తాను అని చెప్పేసి మధు వెళ్తుంది. రెండు ఐస్ క్రీములు తీసుకొని వస్తుంది. మ్యాడీ కోటి మధు కోటి ఇచ్చి చెప్తూ ఉంటుందన్నమాట. మ్యాడీ నేను మేడం గారు ఇచ్చినటువంటి అడ్రస్కి వెళ్ళాను, అక్కడ ఉన్నారు, కాకపోతే వాళ్ళు లేరు, కొత్త వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఇంకా మధు అంత అబద్ధం చెప్తూ ఉంటుంది మ్యాడీకి. ఎందుకంటే మధు ఆ ఇంటికి వెళ్తుంది, వాళ్ళ అత్తయ్య సరళ అలాగే వాళ్ళ బావ చందు అందరూ కూడా ఆ ఇంట్లో ఉంటారు, వాళ్ళ మామయ్య ఆర్థికం జరుగుతూ ఉంటుంది కదా, అదంతా కూడా ఇంకా మధు చూస్తుంది. ఇంకా ఆల్రెడీ లోహితకి చిన్ని అనేది తెలిసిపోతుంది. చిన్నికి కూడా మా మామయ్య వాళ్ళ కూతురు లోహిత అయిన వరుణ్ణి పెళ్లి చేసుకుంది అని చెప్పేసి చిన్నికి కూడా విషయం తెలిసిపోయింది కదా. మొత్తానికి అలా జరుగుతూ ఉంటే మధు ఏమో మ్యాడీగా అబద్ధం చెప్తూ ఉంటుందన్నమాట. ఆ ఇంట్లో వేరే వాళ్ళు ఉంటున్నారు ఇప్పుడు, ఇంకా చంద్రశేఖర్ అనే వాళ్ళు లేరంట అనేసి చెప్పగానే ఇంకా అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడు, నాకు భయంగా ఉంది మధు, చిన్ని దొరుకుతుందా లేదా అనేసి, ఇంకా రోజులు దగ్గరకు వచ్చే కొద్దీ నాకు చాలా టెన్షన్ వస్తుంది, అసలు నాకు చిన్ని దొరుకుతుందంటావా అని చెప్పేసి ఇంకా మధుతోటి మ్యాడీ అంటూ ఉంటే అప్పుడు మధు మనసులో అనుకుంటూ ఉంటుంది, నేనే చిన్నిని ఆ సమయం వచ్చినప్పుడు ఎప్పుడెప్పుడు చెప్దామా అనేసి ఎదురు ఎదురు చూస్తూ ఉన్నాను మ్యాడీ, ఆ సమయం వస్తుంది, మనం గ్యారంటీగా నేను నీకు ఆ విషయం చెప్తాను అని చెప్పేసి ఇంకా మధు మనసులో అనుకుంటూ ఉంటే మ్యాడీ అంటూ ఉంటాడు, ఏం ఆలోచిస్తున్నావు, నేను ఒక పక్క మాట్లాడుతున్నాను కదా, ఏదో ఆలోచిస్తూ ఉంటావేంటి మధు అనేసి అనగానే, ఏం లేదు మ్యాడీ, ఆ చిన్ని గురించి చెప్తున్నాను చూడు మ్యాడీ, నువ్వు ఎలాగైనా సరే చక్కగా చిన్నీని కలుస్తావు, ఇంకా ఇలాగే మీరు ఇలాంటి సమయంలోనే చిన్ని నువ్వు హ్యాపీగా విషయాలన్నీ చెప్పుకుంటూ ఇలా ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి మధు అనగానే ఇంకా మ్యాడీ కూడా మేమిద్దరమే కాదు, ఆ సమయం వస్తే నువ్వు కూడా మాతో కలిపి చక్కగా మాట్లాడుకుంటూ ఇలాగే ఐస్ క్రీమ్ తింటాం అనేసి మ్యాడీ మధు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారన్నమాట. ఇంకా వెళ్ళిపోతూ మ్యాడీ అంటూ ఉంటాడు, రేపొద్దున మళ్ళీ చిన్నీని వెతికే ప్రయత్నం చేస్తున్నాను, నువ్వు కూడా నాకు హెల్ప్ చెయ్యాలి అనగానే సరే సరే రేపొద్దున కలుద్దాం అనేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారన్నమాట. ఇంకా పొద్దు పొద్దున్నే అయిపోతుంది. ఇంకా చందుకి ప్రతి సంవత్సరం కూడా చిన్ని ఏజ్ ఉన్న వాళ్ళకి ఒక జత బట్టలు పెడుతూ ఉంటాడనమాట. అలాగే డ్రెస్ తీసుకొని వస్తాడు. వాళ్ళ నాన్న ఫోటో దగ్గర పెట్టి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఈ బట్టలు నేను చిన్ని ఏజ్ అమ్మాయికి ఇస్తాను కదా నాన్న ప్రతి సంవత్సరం, ఇప్పుడు కూడా అలాగే ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పేసి మా అనుకుంటూ ఆ బట్టలు సర్దుతూ ఉంటే ఈ లోపే సరళ వస్తుందన్నమాట. వచ్చి ఎక్కడికి చందు, ఎక్కడికి వెళ్తున్నావు అనేసి అనగానే, అమ్మ నీకు తెలుసు కదా నేను ప్రతి సంవత్సరం ఇలాగ డ్రెస్ ఇస్తా కదా, కాబట్టి నిన్న చూశాను ఎవరు లేరు, ఈరోజు గుడి దగ్గర కన్నా వెళ్ళి ఎవరికో ఒకరికి ఇద్దామని చెప్పేసి బయలుదేరుతున్నాను అనేసి చందు వాళ్ళ అమ్మకి చెప్పగానే ఇంకా సరళ కోపం వస్తుందన్నమాట. ఒరే ఆ దరిద్రపు దానికి పేరు చెప్పుకొని ఎందుకురా నువ్వు బట్టలు ఇవ్వటము, దానివల్లే కదా మన లైఫ్ ఇలా అయిపోయింది, అయినా కూడా నీకు బుద్ధి రాదు, మీ నాన్న కూడా అంతే అప్పుడు చిన్ని నా చెల్లి అని చెప్పేసి ఇంకా ప్రాణాల మీదకి తీసుకొని వచ్చుకున్నాడు, ఇప్పుడు ఎందుకురా నీకు ఆ దరిద్రం, దాని పేరు పెట్టుకొని డబ్బులు దండగ కాకపోతే ఆ డ్రెస్సులు కొనటము జనాలకు పంచటం అవసరమా అనేసి సరళ అంటూ ఉంటే, అమ్మ ఈ విషయంలో మటుకు నువ్వేమి మాట్లాడొద్దు, నేను ప్రతి సంవత్సరం చేసినట్టే చెయ్యాలనుకుంటున్నాను అనేసి వాళ్ళిద్దరు డిస్కషన్ పెట్టుకునే లోపు చిన్ని వాళ్ళ ఇంటికి వస్తుందన్నమాట. ఇంక వెంటనే చందు చిన్ని వైపు చూసి, ఏంటి మధు ఇలా వచ్చావు, ఏంటి నాతో ఏదో మాట్లాడాలన్నావు కదా అనగానే, అవును సార్ అందుకే మీతో మాట్లాడాలనే వచ్చాను అనేసి అంటూ ఉంటే ఈలోపే సరళ అంటూ ఉంటుంది, ఒరే ఆ డ్రెస్ గుడి దగ్గరికి వెళ్ళి ఎవరికో ఇచ్చే బదులు ఇంకా చిన్ని వయసు అమ్మాయిలాగే ఉంది కదా, ఈ అమ్మాయికి ఇచ్చేయచ్చు కదా డ్రెస్సు అని చెప్పేసి సరళ అనగానే ఇంకా చందు కోపడుతూ ఉంటాడనమాట. అమ్మ ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా, వాళ్ళు ఏమన్నా అనుకోరా చెప్పు, డ్రెస్ తీసుకోమంటే నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు అనేసి అనగానే ఇంకా వెంటనే చిన్ని అంటూ ఉంటుందన్నమాట. లేదు సార్ ఆ డ్రెస్ నేను తీసుకుంటాను నాకు ఇష్టమే అనేసి అనగానే ఒక్కసారిగా సరళ చందు ఇద్దరు కూడా చాలా చాలా సంతోషపడిపోతారన్నమాట. ఇంకా వెంటనే మధు తన మనసులో అనుకుంటూ ఉంటుంది, మా మామయ్య ఆశీర్వాదం ఇలా లభిస్తుంది అని అనుకుంటున్నాను, ఈ టైం నేను ఎందుకు పోగొట్టుకుంటాను అని చెప్పేసి ఇంకా బట్టలు పెట్టించుకోవడానికి చందు దగ్గరికి వెళ్తుంది. చందు వాళ్ళ నాన్నకి దండం పెట్టుకొని ఆ డ్రెస్ తీసి చక్కగా మధుకి ఇస్తూ ఉంటాడు. ఇంకా ఈ లోపే లోహిత వస్తుందన్నమాట. లోహిత వచ్చి ఆ దృశ్యం మొత్తాన్ని చూసి, ఆ మళ్ళీ దాపరిచ్చావా, మళ్ళీ పొద్దు పొద్దున్నే మా ఇంటికి వచ్చేసావా అనేసి మనసులో అనుకొని, వచ్చిందే కాక మళ్ళీ డ్రెస్సు కూడా తీసుకుంటున్నావా అనేసి లోహిత మనసులో తిట్టుకుంటూ వాళ్ళ దగ్గరకు వస్తుందన్నమాట. వెంటనే లోహితని చూసి సరళ అలాగే చందు, ఏంటి లోహిత మాట్లాడాలన్నామని చెప్పేసి ఫోన్ చేయగానే మొత్తానికి వచ్చావు కదా, అసలు కుదరదు నాకు రావటమే కుదరదు అంటావేమో అనుకున్నాం, ఎలాగోలాగో వచ్చావు కదా అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటే ఇంకా ఈలోపే ఏంటి డ్రెస్సు మధువుకి పెడుతున్నారా అనేసి చందుని అడుగుతుంది. అప్పుడు చందు అంటూ ఉంటాడు, అవును అమ్మే ఇచ్చింది ఐడియా, ఇంకెలాగో దీనికి చిన్ని ఏసు ఉంటుంది కదా కాబట్టి ఇతను ఈవిడ వాడుకుంటుంది కదా డ్రెస్సు, అందుకే మధుకి ఇస్తున్నాను ఆ డ్రెస్సు అనేసి చందు చెప్పగానే ఇంకా లోహిత మనసులో అనుకుంటూ ఉంటుంది, తెలిసినా తెలియకపోయినా మొత్తానికి చిన్నీకి ఆ డ్రెస్ ఇస్తున్నారు, చిన్ని మామూలు జాతకరాలు కాదు, ఇది ఎక్కడున్నా కూడా అని చెప్పేసి తిట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా చిన్ని డ్రెస్ పెట్టించుకోవటం అయిపోయిన వెంటనే చందు అడుగుతాడు, నేనేదో మాట్లాడాలన్నావు కదా మధు, ఏ విషయం గురించి మాట్లాడాలి అనగానే, నాకు పలానా సబ్జెక్ట్లో డల్లుగా ఉంది సార్, స్టడీ చెప్పమంటే తను అతను స్టడీ చెప్పనంటున్నాడు, అతను మీరు క్లోజ్ కదా సార్, నా గురించి చెప్పి కాస్త నాకు స్టడీ చెప్పేటట్టుగా చూడండి సార్, ప్లీజ్ సార్ అని చెప్పేసి మధు కావాలని చందుని అడుగుతూ ఉంటే ఇంకా ఈలోపే లోహిత అంటూ ఉంటుంది, ఏంటి నువ్వే కదా ఆ సబ్జెక్ట్లో ఫస్ట్, మరి నీకు స్టడీ ఎందుకు అని అనగానే, నాకు చాలా డౌట్లు ఉంటున్నాయి లోహిత, అర్థం కావట్లేదు, కాబట్టి స్టడీ చేరితే ఆ డౌట్లన్నీ క్లే క్లియర్ అవుతాయి కదా అందుకోసమే అని చెప్పేసి అక్కడున్న వాళ్ళందరినీ నమ్మిస్తుందన్నమాట. ఇంకా చందు వెంటనే నేను రేపు సార్తో మాట్లాడతాను, నేను ఆ సంగతి చూసుకుంటాలే అని చెప్పేసి మధుకి చెప్తాడు. ఇంకా మధు కూడా బాయ్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్తుందన్నమాట. ఇంకా లోహిత అని వెంటనే లోహిత అంటుంది, ఏంటన్నయ్య నాతో ఏదో మాట్లాడాలన్నావు దేని గురించి అనేసి అనగానే, నువ్వు ఒక చోట హాస్టల్లో ఉంటున్నావు కదా, దాని గురించి ఆ అడ్రస్ ఎక్కడ అసలు ఏంటి అనేసి కనుక్కుందామని నేను రమ్మన్నాను, నీతో మాట్లాడుతున్నాను అనేసి చందు అనగానే లోహిత చెప్తుంది, నేనుండే పీజీ అడ్రస్ మీకు ఎందుకు అన్నయ్య, ఎందుకంటే తాపకి నా దగ్గరికి వస్తారు, మీరు వస్తే నాకు చదవాలనిపించదు, నా స్టడీ అంతా దెబ్బతింటుంది, కాబట్టి నేను మీతో అడ్రస్ ఇవ్వాలి అనుకోవట్లేదు, నేను ఎక్కడ ఉంటున్నానో మీకు చెప్పాలని అనుకోవట్లేదు అని చెప్పేసి లోహిత చెప్తుందన్నమాట. ఇంకా సరళ కోపం వస్తుంది, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా, ఎక్కడుండేది చెప్పవే అంటే చెప్పవేంటి, అసలు నీకు నిన్న మీ నాన్న ఆర్థికం రమ్మని ఒకటికి పదిసార్లు ఫోన్ చేస్తే గానీ రాలేని పరిస్థితుల్లో ఉన్నావు నువ్వు, అలాంటిది రోజు ఇంటికి వచ్చి వెళ్తావా, మమ్మల్ని నమ్మమంటావా అని చెప్పేసి సరళ ఎగురుతూ ఉంటుందన్నమాట. ఇంకా లోహిత చెప్తూ ఉంటుంది, అన్నయ్య నాకు టైం అవుతుంది, లేట్ అయితే పీజీలో ఉండేటువంటి వార్డెన్ నన్ను తిడతాడు, కాబట్టి నేను వెళ్తున్నాను అని చెప్పేసి ఇంకా గబగబా వాళ్ళు పిలుస్తున్నా సరే పలకకుండా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే బయట చిన్ని వెయిట్ చేస్తూ ఉంటుంది లోహిత కోసం. లోహిత బయటికి రాగానే చిన్ని ఇలా కళ్ళు ఎగరేసి, చూసావా నేను మా మామయ్య చేతుల మీదుగా డ్రెస్ తీసుకున్నంత హ్యాపీగా ఉంది అని చెప్పేసి అనగానే, ఏంటే కళ్ళు ఎగరేసి మరీ మాట్లాడుతున్నావు అని చెప్పేసి లోహిత చిన్నిని అడుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడు చిన్ని అంటూ ఉంటుంది, నేను ఎక్కడున్నా కూడా హ్యాపీగా బతికేస్తాను, చూసావా మా మామయ్య ఆశీర్వాదం నాకు ఎలా దక్కిందో, ఏదైనా సరే జరిగేది వస్తే జరక్క మాందు, నువ్వు అన్నీ చెప్పేదంతా అబద్ధాలే, కాబట్టి నువ్వు దొంగ అమ్మా నాన్నని తీసుకొని వచ్చి వీళ్ళే మా అమ్మా నాన్న అని చెప్పేసి దొంగ ప్రూఫ్స్ తీసుకొని వచ్చావు కదా, ఎప్పుడైనా సరే అబద్ధాలు చెడు ఎక్కువ రోజులు దాగవు, అవి బయటకు వస్తాయి అని చెప్పేసి చిన్ని లోహితకి గట్టిగా క్లాస్ పీకుతూ ఉంటుందన్నమాట. ఇంకా తను అలా క్లాస్ పీకుతూ ఉంటే లోహిత చెప్తూ ఉంటుంది, నువ్వే చిన్ని అని చెప్పేసి చెప్పావంటే నాగవల్లి అంటే మనసులో నువ్వు పెద్ద విలన్ లాగా అయిపోయావు, ఇంకా నువ్వే చిన్ని అంటే నిన్ను అస్సలు బతకనీదు ఆ నాగవల్లి ఆంటీ అని చెప్పేసి ఇంకా అనగానే చిన్ని కొంచెం మొహం నల్లగా పెట్టుకుంటుందంట.
మాట అవును కదా, నాగవల్లి ఆంటీకి నేనంటేనే నచ్చదు, ఇప్పుడు నేను చిన్ని అని చెప్తే నాగవల్లి ఆంటీ ఎలా తీసుకుంటుందో ఏంటో అనేసి ఇంకా చిన్ని ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంకా లోహిత తన ఇంటికి తను వెళ్ళిపోతుంది, చిన్ని కూడా అలా వెళ్ళిపోతుంది అన్నమాట. ఇంకా పొద్దు పొద్దున్నే మ్యాడీ గబగబా ఫోన్ చేస్తాడు మధుకి. మధు, నేను చిన్ని కోసం వెతకటానికి వెళ్తున్నాను, నీతో మాట్లాడాల్సిన పనుంది, పలానా ప్లేస్కి వస్తావా అనేసి అనగానే సరే వస్తాను మ్యాడీ అనేసి మధు చెప్తుందన్నమాట. ఇంకా మ్యాడీ కంటే ముందుగానే మధు ఆ ప్లేస్కి వస్తుంది. మ్యాడీ ఏమో ఇంకా మధు రాలేదు కదా అని చెప్పేసి నిలబడి వెయిట్ చేస్తూ ఉంటే ఈలోపే మధు వచ్చి గట్టిగా మ్యాడీ కళ్ళు మూసేస్తుందన్నమాట. ఇంకా మ్యాడీ వెంటనే మధు అనేసి అనగానే ఎలా గుర్తుపెట్టావు మ్యాడీ అనేసి మధు అడుగుతూ ఉంటుంది. మనసుకు నచ్చిన వాళ్ళు దగ్గరలో ఉంటే ఎందుకు గుర్తుపట్టం మధు, నిన్ను నేనైనా ఎందుకు గుర్తుపట్టను చెప్పు అనేసి మ్యాడీ అనగానే మధు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుందన్నమాట. ఇంకా వెంటనే మ్యాడీ అంటూ ఉంటాడు, చిన్నిని ఎలాగైనా సరే ఈరోజు ఎక్కడున్నా కనిపెట్టాలి, తను ఎక్కడుంది ఏంటి అడ్రస్ కనుక్కోవాలి అనేసి ఇంకా మ్యాడీ బయలుదేరబోతూ ఉంటే ఈలోపే ఒక సోదామ సోది చెప్తాం బాబు సోది చెప్తాం అనుకుంటూ ఆ దారిన పోతూ ఉంటుందన్నమాట. ఇంకా మ్యాడీ వెంటనే ఆమెని చూస్తాడు. చూసి అమ్మ సోదమ్మ ఇటు రావా అనేసి అనగానే సరేనని చెప్పేసి సోదామ వస్తుంది. అమ్మ సోదమ్మ, ఇప్పుడు నేను మా చిన్ని కోసం వెతుకుతున్నాను, మా చిన్ని ఎక్కడుందో నువ్వు చెప్తావా అనగానే ఆ సోదాన్ని చెప్తూ ఉంటుంది. బాబు నేను కాదు చెప్పేది, అమ్మవారే స్వయాన నాలోకి వచ్చి అలా చెప్పిస్తుంది, చెప్తాను బాబు నీ చెయ్యి టివ్వు అనేసి ఇంకా మ్యాడీ చెయ్యి తీసుకుంటుంది. వెంటనే ఆ బాబు నువ్వు వెతుకుతున్న అమ్మాయి నీతోనే ఉంది, నీతోనే దాగుడు మూతలాడుతూ ఉంది అనేసి అనగానే మ్యాడీ అంటాడు, ఏంటి నా చిన్ని నాతోనే ఉందా అనగానే అవును బాబు నీ మనసులోనే ఉంది, నీ చుట్టూయే తిరుగుతూ ఉంది, నీకు త్వరలోనే చెప్తుంది చిన్నిని నేనే అనేసి అనేసి ఆ సోదాం చెప్పగానే మ్యాడీ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడనమాట. మధు చూసావా చిన్నిని నేను కలుస్తానంట, చిన్నిని త్వరలోనే కలుస్తానంట అనేసి హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటే అప్పుడే ఆ సోదామ చెప్తూ ఉంటుంది, తను నేనే చిన్ని అనేసి నీ దగ్గరకు వచ్చే టైం వచ్చి చెప్పే టైం దగ్గరలోనే ఉంది బాబు, అప్పుడు నువ్వు ఆ విషయాన్ని తీసుకోగలుగుతావో తీసుకోలేవో అదంతా నీకు సంబంధించిన విషయం, కాకపోతే మటుకు తను త్వరలోనే వస్తుంది, నేనే చిన్నిని అనేసి నీకు చెప్తుంది అనేసి సూదామ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. వెంటనే మ్యాడీ మధుని గట్టిగా పట్టుకొని, మధు విన్నావా సోదామ్మ ఏం చెప్పిందో, నా చిన్నిని నేను కలుస్తానంట, నేను చిన్నిని త్వరలోనే కలుస్తానంట, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఓ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటే ఈరోజు సీరియల్ అయిపోయిందన్నమాట. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.